ప్రభుత్వ విప్ vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పుట్టినరోజు వేడుకలు vemulawada పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ చౌక్లో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ రానున్న రోజుల్లో మరెన్నో పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ వేడుకల్లో అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం ఒక్కొక్కరు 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 ఏం తెలియదన్నారు కదా పోతుందా? మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు బీసీ బిడ్డ అనేది మన కాన్స్టిట్యున్సీకి లేదు. ఇప్పుడు వచ్చి తొమ్మిది నెలలు అయిపోయి పది నెలలు స్టార్ట్ అవుతున్నది. ఇప్పుడే మన మార్పు, vemulawada మార్పు అనేది ఇప్పుడిప్పుడే ప్రజలకు తెలుస్తున్నది. ఇన్ని రోజులు మనం వెనుకబడిపోయినాం, ఆ సీనన్న లేకపోతే అనేది ఇప్పుడు vemulawada కాన్స్టిట్యున్సీ ప్రజలు ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కానీ అదే మాట చెప్తుర్రు. ఇంకా కూడా రాబోయే రోజుల్లో ఇంకా vemulawada కాన్స్టిట్యున్సీని డెవలప్ డెవలప్ చేసే కార్యక్రమాన్ని తీసుకున్నారు పెద్దలు. అదే రోడ్డు వెడల్పు కానీ, temple డెవలప్మెంట్ కానీ, ఇంకా అనేక కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. ఈ ఈ పుట్టినరోజు సందర్భంగా మేమందరం రాజరాజేశ్వర స్వామిని కోరుకునేది ఏంటి అని అంటే, ఇంకా కూడా మన శ్రీ శ్రీ మన ఆది శ్రీనివాస్ ఎమ్మెల్యే గారికి మంత్రి పదవి రావాలని మేము vemulawada కాన్స్టిట్యున్సీ తరఫున ఏకగ్రీవంగా మేము రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం.
బహుజన బిడ్డ, మన పేదల పాలిట ఆశాజ్యోతి ఆదిశీనన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు vemulawada పట్టణంలో పట్టణ కార్యవర్గం తరపున చెక్కపల్లి బస్టాండ్లో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. రాబోయే రోజుల్లో మా అన్నగారికి పెద్ద ఎత్తున పదవులు రావాలని రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులతోని మేమందరం కోరుకుంటున్నాం.
మన vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రభుత్వ విప్ ఆశీర్ణ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు తెలంగాణ తల్లి దగ్గర విగ్రహం దగ్గర మన కేకు కడియడం అనే యాభై ఏడో సంవత్సరం నుంచి యాభై ఎనిమిదో సంవత్సరం అడుగుపెడుతున్న శుభ సందర్భంగా ఆ రాజస్వామిని నిండు నూరేళ్లు ఉంచాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మన vemulawada నియోజకవర్గ ప్రజలకు సుత రాజన్న ఆశీస్సులు ఉండాలని, అందరికీ మన vemulawada ఇంకా సస్యశ్యామలం చేయాలని ఆ ఎమ్మెల్యే గారి కోరుతున్నాం. మన కాంగ్రెస్ నాయకులు ఇక్కడికి వచ్చినటువంటి మన ప్రెసిడెంట్ గారు, కౌన్సిలర్లు అందరూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఎమ్మెల్యే ఆశీర్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
అయ్యా, వంద సంవత్సరాల ఈ స్వాతంత్ర పోరాటంలో ఈ ప్రాంతంలో ఒక బలహీన వర్గాల బిడ్డది ఇలా జన్మదినం జరుగుతూ ఉన్నది. ఆ బలహీన వర్గాల బిడ్డ మీద ఒక మాకు నాయకత్వం ఉన్నది, నమ్మకం ఉన్నది. ఆ నాయకత్వం కావాలి. ఆ నాయకత్వం కోసం మేము అక్కడి నుంచి శ్రమించినాం. ఆ నాయకుడి జన్మదినం ఈరోజు జరుగుతూ ఉన్నది. మాకు ఇవాళ ఇవాళ కూలీ లేదు, నాలి లేదు. ఇవాళ అందరూ కూడా పనులకు బంద్ చేసి ఇవాళ మా బిడ్డది జన్మదినం జరుపుకుంటున్నాం. ఆ బిడ్డ ద్వారా మా ఊరు డెవలప్ కావాలి, ఆ బిడ్డ ద్వారా ఈ సామాజికమైనటువంటి అభివృద్ధి కావాలని చెప్పి ఒక నూతన ప్రజాస్వామికమైన ఆలోచన విధానంలో ఇలా ప్రజలందరూ ముందుకు పోతా ఉన్నారు. ఆ బిడ్డకు మీ అందరి ఆశీర్వాదం కావాలి. ఆ బిడ్డకు రాజరాజేశ్వర స్వామి ఆశీర్వాదం కావాలి. ఆ బిడ్డ నిండు నూరేళ్లతోని ఈ ప్రాంతాన్ని మరి సస్యశ్యామలంగా ఈ ప్రాంతంపై అమే మమకారంతో నిరంతరం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మాలాంటి బిడ్డలందరూ ఒక ఒక చూపు మేరకు ఆయనకు కొండంత ఆశీర్వాదం మీ ద్వారా భగవంతుని ద్వారా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
ఆది శ్రీనివాస్ గారు మరి గత పది నెలల పాలన ఎంత అద్భుతంగా ఉందంటే ప్రజలు మరి అందరూ ముక్తకంఠంతో వారికి అభివృద్ధి ప్రజ అభివృద్ధిలో ముందుంటారని చెప్పి ప్రజలందరూ కోరుకుంటున్నారు. మరి రాబోయే రోజుల్లో కూడా శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారిపై ఉండి మరి నిండుగా మీ vemulawada నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయడానికి మరి రాజరాజేశ్వర స్వామి వారికి ఒక మంచి బలమైన శక్తిని ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కౌన్సిలర్లకు, మా సీనియర్ నాయకులకు, అదేవిధంగా పట్టణాధ్యక్షుడికి పేరు పేరున ధన్యవాదాలు.
ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది సీనన్న గారి యాభై ఎనిమిదవ జన్మదిన వేడుకలను ఈరోజు పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి సీనన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ చౌక్లో ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది.
నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అదే ఒక ఆదిశీనన్న గారే. అందుకు ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు, ప్రజల ఆశీస్సులు ఉండి మళ్ళీ మంత్రి పదవి రావాలని కోరుకుంటూ మరోసారి మరోమారు ఆశీనన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Vemulawada నియోజకవర్గ ముద్దు బిడ్డ, పేదల పెన్నిది, నచ్చి మెచ్చి గెలిపించుకున్న ఎమ్మెల్యే ఆదిశీనన్న గారి పుట్టినరోజు సందర్భంగా vemulawada పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో వారి కేక్స్ కట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా vemulawada నియోజకవర్గ కష్ట నష్టాల్లో నిత్యం తిరిగే నాయకుడు అంటే ఆదిశీనన్న గారే. ప్రజలే చెప్తున్నారు, ఈయనను ఇంత ముందుకే మేము గెలిపించుకోవడం అని బాధపడుతున్నారు. అదేవిధంగా మళ్ళీ వచ్చే ఇరవై సంవత్సరాల దాకా ఆదిశీనన్నే ఎమ్మెల్యేగా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి వారికి వారి కుటుంబానికి ఆరు ఆరోగ్యాలతో ఉండి అష్టాష్టాలతో ఉండి ఇంకా ఉన్నత పదవులు పొందాలని ఆ రాయరాస్వామిని వేడుకుంటున్నాం. ఇక్కడికి వచ్చి వచ్చినటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారం. మరోసారి ఆదిశీనన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.